Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మాట్లాడుతున్నాను కదా. ఈరోజు డిజైన్ వచ్చేసి పర్ల్స్తో అండి, వైట్ పర్ల్స్తో చాలా బ్యూటిఫుల్ డిజైన్. అసలు ఎంత బాగుందంటే నిజంగా అది అసలు ఎలా వేశారు ఏంటి అనేది చాలా ఈజీ మెథడ్ అండి ఇది. ఇంతకుముందు కూడా వేశాను కానీ అది కొంచెం కష్టమైన ప్రాసెస్తో వేశాను. అయితే నేను ముందుగా ఈ నార్మల్ నీడిల్ తీసుకొని four lines zari thread, normal thread, cotton thread అండి ఇది. కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. అది క్లాత్కి ఇట్లా ముడి వేసేసుకొని మనం తీసుకున్న శారీకి, ఆ తర్వాత ఒక గోల్డ్ బీడ్ తీసుకున్నాను. గోల్డ్ బీడ్ జీరో సైజ్ అండి అది. తర్వాత ఒక మీడియం సైజు ఫోర్ పర్ల్స్ తీసుకున్నాను. పర్ల్స్ ఫోర్ తీసుకున్నానండి. అంటే దీనికి మొత్తానికి వచ్చేసి మనకి సిక్స్ పడతాయి. రౌండ్ షేప్ రావాలండి ఇది. సో అందుకని చెప్పేసి ఇట్లా ఈ షేప్లో తీసుకున్నాను. తర్వాత మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న కుచ్చులు తీసుకున్నాను. ఈ కుచ్చులు అనేది నేను ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, అక్కడ చూడండి. అవి తీసుకున్న తర్వాత ఈ కుచ్చు పెట్టుకున్న తర్వాత దానికి పక్కనే ఉన్న పర్ల్లో నుంచి ఇట్లా రివర్స్గా, అంటే శారీ వైపు నుంచి మన వైపుకి ఇట్లా లాక్కోవాలి. అప్పుడు రివర్స్ అయ్యి మన కుచ్చు పైన పర్ల్ అనేది వస్తుంది. తర్వాత ఇంకొక రెండు పర్ల్స్ తీసుకోవాలి. మనం ఇందాక ఎట్లా అయితే చేసామో అట్లానే చేయాలి. కానీ ఇక్కడ నేను అసలు మీకు చూపిస్తున్నాను, ఇటు సైడ్ నుంచి అట్లా పైకి లాగితే ఎలా వస్తుందనేది నేను మీకు చూపించాను అనమాట. ఇక్కడ అంటే ఇక్కడ కింద నుంచి మన సైడ్ నుంచి అట్లా పైకి లాగితే ఇట్లా చూసారా, ఇట్లా డ్రాప్ షేప్ వచ్చింది. చూసారా, ఇట్లాగా ఇట్లా డ్రాప్ షేప్ వచ్చింది, కానీ మనకి రౌండ్ షేప్ అనేది రాలేదు. సో నేను అందుకనే చెప్పేది అటు పై సైడ్ నుంచి మన సైడ్కి తీసుకురావాలన్నమాట. అలా తీసుకురాలేదు కాబట్టి ఇట్లా డ్రాప్ షేప్ వచ్చింది. చూసారు కదా. మనం ఇది అనేది అది మళ్ళీ వెనక్కి తీసేసుకుందాము. గోల్డ్ బీడ్లో నుంచి కూడా నేను తీసాను కదా, గోల్డ్ బీడ్లో నుంచి అలానే ఒక పర్ల్లో నుంచి ఫస్ట్ ఫస్ట్ పర్ల్లో నుంచి తీసాము. ఇప్పుడు చూద్దాం చూడండి, ఆ గోల్డ్ బీడ్ వదిలేసి ఓన్లీ పర్ల్లో నుంచి ఇట్లా తీద్దాం. ఇట్లా తీసిన తర్వాత ఇట్లా రొటేట్ అవుతుంది అనమాట. అట్లా రొటేట్ అయిన తర్వాత కాటన్ థ్రెడ్ని గట్టిగా లాగామంటే ఇట్లా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. రౌండ్ షేప్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకటి గోల్డ్ బీడ్ తీసుకుంటున్నాను. గోల్డ్ బీడ్ తీసుకొని ఇక్కడ మూడు అంటే ఈ గోల్డ్ బీడ్ రెండు హో ఎంత దూరం వచ్చింది చూసుకొని ఇట్లా ముడేసేసుకోవటమే. ఇక్కడ ముడి కూడా చాలా టెక్నిక్గా వేసుకోవాలండి. ఇట్లా ముడి వేసిన తర్వాత గోల్డ్ బీడ్ పక్కగా ఇంకొక థ్రెడ్ వస్తుంది కదా, ఆ థ్రెడ్ని కూడా కలుపుకొని ఇక్కడ ముడి వేసుకోవాలి. అక్కడ థ్రెడ్ని కలపకపోతే మనకు కుర్చీ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది, ఇట్లా చీరకి వెనక్కి వెళ్ళిపోతుంది, మిడిల్లో ఉండకుండా వెనక్కి లాగేసుకుంటుంది కుర్చీని. సో అందుకని చెప్పేసి అట్లా వేసాను. చూసారా, మళ్ళీ ఇంకొక ముడి వేసేసుకుంటున్నాను. ముడి వేసుకొని మళ్ళీ గోల్డ్ బీడ్లో గోల్డ్ బీడ్లో నుంచి ఇట్లా బయటికి తీసుకొని కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మర్చిపోయాను. గోల్డ్ బీడ్లో నుంచి బయటికి తీసుకొని ఒక పోల్లో నుంచి తీసుకొచ్చిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇక ఆ తర్వాత కుచ్చులన్నీ కూడా ఇంక ఇదే విధంగా వేసుకు ఇదే విధంగా మనం అన్ని కుచ్చుల్ని ఇట్లానే వేసుకుంటూ వెళ్ళాలండి. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంది, అసలు చాలా ఎలిగెంట్ లుక్ వచ్చింది. అయితే ఈరోజు వీడియోలో నేను ఓన్లీ చీర కుచ్చులే కాకుండా మనకి ఏమన్నా ఉపయోగపడే టిప్స్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మనకి ఇవి ఎంత జరుగుతుందంతా వింటర్ కదండి. ఈ వింటర్లో మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలానే కాళ్ళు పగులుతుంటాయి, పెదాలు పగులుతుంటాయి, ఫేస్ పైన అంతా పగిలి బాగా మంటగా అట్లా అనిపిస్తుంది కదా. అయితే నేను ఈరోజు పెదాలు పగలటం గురించి, దానికి నివారణ గురించి అంతా చెప్తాను. మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటుంటూ ఉంటాం కదా. పెదాలు బాగా పెదవులు పళ్ళతో ఇట్లా కొరుక్కుంటాం కదండి, వెండిపోయినట్టుగా అయిపోతాయి మనకి. వెండిపోతే బాగా అట్లా కట్టుకుపోయినట్టు అది రెండు పెదవుల మధ్యలోకి తీసుకొని ఇట్లా కొరుక్కుంటుంటాం కదా. అట్లా అస్సలు కొరుక్కోకండి, కొరుక్కోకూడదు. అట్లా కొరుక్కుంటూ పోతే మనకి ఎక్కువగా తెగిపోతున్నట్టు అయిపోతుంది. అలాగే రోజు రాత్రి పడుకునే పోయే ముందు పేరిన నెయ్యి కానీ, వెన్న, గ్లిజరిన్ కానీ, ఇట్లా బాదం నూనె, ఇట్లా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది రాత్రి నై పడుకునేటప్పుడు పెదవులకు రాసుకొని పడుకోండి. మార్నింగ్ లేచేటప్పటికి మంచిగా ఏమి పగిలినట్టు లేకుండా మంచిగా ఉంటాయి. ఓకేనా? పెదాలు మాత్రం చాలా పగిలిపోతున్నట్టు అట్లా ఉండకుండా ఉంటాయి. పెదాలు చిట్లితే రెండు చుక్కల గ్లిజరిన్ కానీ రోజ్ వాటర్లో కలిపి రాసుకోవాలండి. అట్లా రాసుకుంటే కూడా త్వరగా క్యూర్ అవుతాయి. అలానే మీకు పెదవులు కనుక నల్లబడుతున్నట్లయితే పెదవులను గులాబీ పువ్వులు నానబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్లో మళ్ళీ ఫ్రెష్గా ఉన్న గులాబీ పువ్వుల్ని వేసి అవి ఆ వాటర్తో మొత్తం రుద్దుకోవాలండి. అట్లా త్రీ మంత్స్ చేస్తే మంచి ఫలితం వస్తుంది. మంచి గులాబీ కలర్లో వస్తాయి మన పెదవులు కూడా. అలానే చలికాలంలో పెదవులు బాగా పగులుతాయి కదండి, అట్లానే బాదం నూనె కానీ ఇట్లా ఇవన్నీ ఏది రాసినా మంచి రిజల్ట్ దొరుకుతుంది. అట్లానే పై పెదవి పైన మనకి నునుపుగా నునుగు మీసాల్లాగా ఇట్లా వస్తాయి కదా కొంతమందికి, అవి చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు చాలామంది. దాని అయితే మనకి పారలో బ్లీచ్ అని వేస్తుంటారండి. ఆ బ్లీచ్ని ఫాలో అయితే మనకి అవి త్వరగా పోతాయి. అవి మనకి త్వరగా పోయి మనకి మంచిగా షేప్ అవుట్ అవుతున్నట్టు అయిపోతాయి, మంచిగా బాగుంటుంది.
ఈరోజు వీడియో ఇదేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, అలాగే మీకు ఈ టిప్స్ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఈరోజు నుంచి నేను ఇలా కుచ్చులు వేస్తూనే నేను ఇట్లాంటి మంచి మంచి చిట్కాస్ కానీ ఏదో ఒక టాపిక్ గురించి కానీ మాట్లాడదాం అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా వేరే టాపిక్స్ గురించి కావాలి అని మీరు నాకు కామెంట్స్ చేసినట్లయితే కనుక నేను ఆ విషయం గురించి తెలుసుకొని నేను మీకు చెప్తాను ఖచ్చితంగా. ఓకేనా? ఈ వింటర్లో కూడా చాలా డేంజరస్గా అట్లా ఉంటాయి కదండి. లిప్స్టిక్ కూడా వాడకూడదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు పెదవులకి వాడినా కానీ ఏదో ఒక టూ త్రీ అవర్సే కానీ ఎక్కువసేపు ఉంచుకోకూడదు. ఇతరులు వేరే వాళ్ళు వాడిన లిప్స్టిక్ మనం అస్సలు వాడుకోకూడదండి. మన వంటి రంగుకి సరిపడే లిప్స్టిక్నే వాడాలి. ఓకేనా? లిప్స్టిక్ తీసివేయగానే పెదవులు వెన్నపూస రాసుకోవటం చాలా మంచిదండి. అప్పుడు ఇంకా మెత్తగా స్మూత్గా ఉంటాయి మన పెదవులు కూడా. ఓకేనా? ఈరోజు వీడియో ఇదేనండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలానే మన వీడియోస్లో చాలా యూజ్ఫుల్ కంటెంట్ చాలా ఉంది. మీకు ఈ విషయం కనుక అర్థమైనట్టయితే మరిన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి, వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకేనా? ఈరోజు నుంచి వేరువేరుగా కంటెంట్ పెడుతూనే ఉంటాను. ఇలానే కుచ్చులు వేస్తూ మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కూడా ఇద్దామని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you అండి. Thank you very much.